హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ వరిపిండితో చేసినటువంటి చిప్స్ అండి. చక్కగా ఈవినింగ్ టైం కానీ టీ టైం అప్పుడు కానీ తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి పెద్దలకి చాలా బాగుంటాయండి తినడానికి. ఇప్పుడు ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా బియ్యం శుభ్రంగా కడిగి ఆరపోసుకొని పిండి ఆడించుకోవాలి. ఆడించుకున్న పిండిని ఇలా జల్లించుకోవాలి. నేను 4 గ్లాసులు పిండి తీసుకున్నాను. 4 గ్లాసుల పిండి జల్లించుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మనం 4 గ్లాసుల పిండి తీసుకున్నాం కాబట్టి 3 గ్లాసుల వాటర్ వేసుకుంటే సరిపోతుంది, కరెక్ట్గా సరిపోతుందండి. 3 గ్లాసుల వాటర్ వేసి మరిగించాలి. అవి మరుగుతుండగా 1.5 స్పూన్ జీలకర్ర, ఇందులో నువ్వులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. నేను 4 గ్లాసుల పిండికి 6 స్పూన్ల నువ్వులు వేసుకున్నాను. నువ్వులు వేయించక్కర్లేదండి, పచ్చివే ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు అందులో వేసుకుంటే సరిపోతుంది. 6 స్పూన్లు నువ్వులు వేసాను నేను. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. 1.5 స్పూన్ సాల్ట్ వేసాను. 1.5 స్పూను కారం వేసాను, పొడి కారం అండి. కొంచెం ఒక్క పావు స్పూను పసుపు, కలర్ కోసం అండి, కలర్ బాగుంటుంది పసుపు వేస్తే. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు అండి, ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. మనం చేసుకున్నప్పుడు ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు బయటికి రాకుండా ఉంటుంది. వెన్న అండి, వెన్న మాత్రం కంపల్సరీ వేయాలి. ఒకవేళ వెన్న లేకపోతే డాల్డా వేసుకోండి, చాలా బాగుంటుంది. వెన్న వేస్తేనే మంచి క్రిస్పీగా వస్తాయండి. ఇలా ఇవన్నీ మరుగుతుండగా వెన్న కూడా వేసుకుని మరిగించుకొని మీకు ఇష్టమైతే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్ పెట్టుకొని పిండి వేసుకుంటూ కలుపుకోవాలండి. మనం జల్లించి పక్కన పెట్టుకున్న పిండి మొత్తం పడుతుందండి. 4 గ్లాసుల పిండికి 3 గ్లాసుల వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. పిండి మొత్తం పడుతుంది. వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు వదిలేయాలండి. ఆ వేడికి ఉడికినట్టుగా అవుతుంది. మూత పెట్టి వదిలేయాలి. 10 నిమిషాల తర్వాత మనం ఇందులో కలుపుకోవడానికి కుదరదు కాబట్టి కొంచెం బేషన్లో కానీ లేదంటే పెద్ద గిన్నెలో కానీ ఈ పిండి మొత్తం వేసుకొని చక్కగా నలుపుకుంటూ గట్టిగా మర్దించినట్టుగా గట్టిగా కలుపుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. మరీ లూజ్ అయినా కూడా మనం అవి చిప్స్ చేసినప్పుడు విరిగిపోతాయండి, తీయడానికి అవ్వదు. మనం చపాతీలాగా చేసి కట్ చేస్తాం కాబట్టి అవి తీయడానికి అవ్వదు. అందుకే లూజ్గా కలుపుకోకూడదు పిండి. చక్కగా ఇలా మర్దించుకుంటూ కలుపుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఉప్పు అది సరిపోయిందో లేదో ఒకసారి చిన్నది నోట్లో వేసుకొని చూస్తే పిండి తెలిసిపోతుందండి. ఒకవేళ సరిపోకపోతే కొంచెం వేసుకొని ఇప్పుడే కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా నలుపుకుంటూ గట్టిగా కలుపుకుంటే ఉండైపోతుంది, మన నీళ్ళు అయ్యే అవసరం లేదు. ఇలా మొత్తం ముద్ద అయింది చూడండి. ఇలా చేసిన తర్వాత దీనికి కొంచెం నూనె రాసి చిన్న గిన్నెలో పెట్టుకొని మూత పెట్టాలి. ఆరిపోకుండా ఉంటుంది. ఆరిపోతే గట్టిగా అయిపోద్ది, చేయడానికి అవ్వదు. ఇలా నూనె రాసుకొని గిన్నెలో పెట్టుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకొని మనం కొంచెం కొంచెంగా తీసుకొని చేసుకోవాలి. కొంచెం పిండి తీసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి, ఆరిపోకుండా ఉంటుంది.
ఇలా తీసుకొని మనం చపాతీ పీట ఉంటుంది కదా, దాని మీద కానీ లేదంటే మన ఇంట్లో పీట కానీ లేదంటే ప్లేట్ మీద కానీ పెట్టి చక్కగా రౌండ్గా చేసుకొని మనం చపాతీ ఎలా చేస్తామో అలాగా కొంచెం పొడిపిండి వేసుకొని చేసుకోవాలి. మరీ పల్చగా చేయొద్దు, అలాగని మరీ లావుగా కూడా చేయొద్దు. ఇలా చేసుకొని మొత్తం చపాతీలాగా ఒత్తుకొని వీటిని మనకు కావాల్సిన సైజులో చిన్నగా కావాలంటే చిన్నగా కట్ చేసుకోవాలి, పెద్దగా కావాలంటే కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోవచ్చు. ఇలా చాకుతో కానీ లేదంటే పిజ్జా కట్టర్ ఏదైనా ఉంటే ఎడ్జులు పగిలినట్టుగా వస్తాయి కదా, అవి కట్ చేసుకుంటే షేప్ కరెక్ట్గా వస్తుంది. అది వేస్ట్ చేయక్కర్లేదండి. నెక్స్ట్ ముద్ద చేసినప్పుడు మనం అందులో చిన్న తడి చేసి ఇది కూడా కలిపేస్తే సరిపోతుంది. అందులో ఇలా అంచులు కట్ చేసుకుని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. స్క్వేర్ షేప్లో కానీ ట్రయాంగిల్ షేప్లో కానీ నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు అండి. నేను ట్రయాంగిల్ షేప్ కట్ చేశాను, చూడడానికి బాగుంటుంది కదా, పిల్లలు తినడానికి ఇష్టపడతారనేసి ట్రయాంగిల్ షేప్ కట్ చేశాను. అదే మనం ఒక్కరమే చేసుకునే పని అయితే ఇలాగ 4-5 సార్లు చేసుకున్న తర్వాత అవి ఒక పక్కన ఫ్రై చేసుకుంటూ ఒకవైపు ఇవి చేసుకుంటే సరిపోతుందండి. ఆరిపోకుండా కూడా ఉంటాయి అలా చేస్తే. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. వరిపిండితో చేసినవి కాబట్టి డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు. జీలకర్ర అది వేసాం కాబట్టి, నువ్వులు వేసాం కాబట్టి పిల్లలు ఇష్టపడతారు, పెద్దలు ఇష్టపడతారు చక్కగా తినడానికి. చూడండి, ఇలాగ అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని నూనె హై ఫ్లేమ్లో పెట్టుకుని వేడి చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇవి మనం చేసుకున్న చిప్స్ అన్నీ అందులో వేసుకుని వేయించుకోవాలి. నూనెలో వేయగానే ఎమ్మటే కదపకూడదండి, ఎందుకంటే షేప్ పోతుంది, పైగా విరిగిపోతాయి కూడాను. కొంచెం గట్టిపడిన తర్వాత రెండో సైడ్కి తిప్పుకొని వేయించుకుంటే సరిపోతుంది. చక్కగా వెన్న వేసాం కదండి, నూనెలో వేయగానే ఇలా పొంగినట్టు కూడా వస్తాయి. ఆ తర్వాత చాలా క్రిస్పీగా ఉంటాయి. ఎక్కువ కలర్ వచ్చిన వరకు వేయించొద్దండి, వరిపిండి కదా, ఇవి త్వరగానే వేగిపోతాయి. ఎక్కువ ఇగో చూడండి, ఇలాగా మనం నూనెలో వేయించుతున్నప్పుడు అవి వేగాయని ఎలా తెలుస్తాయి మనకంటే, నూనె మరగడం ఆగిపోతుందండి. చిప్స్ కనుక వేగినట్లయితే ఆయిల్ మన నురగలాగా రావడం ఆగిపోతుంది. అప్పుడు అవి మంచిగా వేగినట్టు అప్పుడు తీసుకుంటే సరిపోతుంది. అంతేనండి. అన్నీ ఇలాగే చపాతీలాగా చేసుకొని కట్ చేసుకొని చక్కగా నూనెలో వేయించుకుంటే ఎంతో రుచికరమైన క్రిస్పీగా ఉంటాయి. మనకు స్పైసీగా కావాలంటే కొంచెం కారం ఎక్కువగా వేసుకొని కూడా చేసుకుంటే స్పైసీగా ఉంటాయి. చూడండి, సింపుల్గా చేసుకోవచ్చండి. పిండి లూజ్గా అయితే మనం ఇలా పీట నుంచి తీసినప్పుడు విడిగా విడిపోతాయండి. అందుకే గట్టిగా కలుపుకోవాలి కొంచెం. చూడండి, అన్నీ రెడీ అయిపోయాయి. చక్కగా ఎంతో క్రిస్పీగా ఉండే వరిపిండితో చేసినటువంటి చిప్స్ రెడీ అయ్యండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి. బాయ్.